కాదట. భార్య యందు దోషము, బలహీనత ఏమైనా ఉంటే, భార్య యందు బలహీనత ఏదైనా దోషం ఉంటే, గొప్పగా చెప్పారండి రెండు మాటలలో. నువ్వు గురువి, నీ భార్య కంటే నువ్వు పెద్దవాడి. పెద్దవాడి అంటే నీ దగ్గర ఏముంటుంది? అనుభవం ఉంటుంది. ఆ అనుభవముతో భార్యను క్షమించడం నేర్చుకో. భార్యను క్షమించగానే ఆ భార్య ఏం కావాలి? ఇంకా రెచ్చిపోవాలి కదా. అదే జరుగుతుంది ఇప్పుడు ఈ కాలంలో. భార్యను క్షమించాను అన్న భావనతో వస్తే ఆ తల్లి తక్కువేం లేదు. ఈ కాలంలో కలియుగం కదా, కలి అందరిని ఆవహించుంటాడు కదా. కలి యొక్క దృష్టి పడితే భార్యాభర్తల మధ్యన గొడవలు ఉంటాయి అన్నదానికి ఎవరు నిదర్శనం? నలదమయంతుల చరిత్ర. వాళ్ళు ఇప్పుడు లేరు, కానీ ఇప్పుడు ఉన్నారు నలదమయంతులు. ప్రతి ఇంటిలో ఉన్నారు భార్యాభర్తలుగా. ఏ ఇంటిలోనూ ఒక్క ఇల్లు కనబడుతుంది పరమసాత్వికంగా భార్యాభర్తలు అన్యోన్యంగా ఉండేది. అర్థం చేసుకొని ఇప్పుడే కొట్టుకొని పది నిమిషాల్లో కలుసుకునేవారు, ఇప్పుడే తిట్టుకొని అప్పటి వరకు కలిసిపోయేవారు. ప్రతి ఇంటిలో నలదమయంతులు ఉన్నారు అంటే మీ ఇంటిలో కలిపురుషుడు ఉన్నాడని అర్థం. కలిపురుషుడు ఉన్నాడంటే మనం రాకుండా ఉండాలంటే ఏం చేయాలి?
కర్కోటకాయ నలదమయంతి, కర్కోటకాయ నలదమయంతి.
మరొక్క మారు గంటా పదముతో కలిపురుషుని చేరాలి.
కర్కోటకాయ
ఈ ఒక్కసారి కనండి దయచేసి, మరొక్కసారి అనండి దయచేసి.
కర్కోటకాయ నలదమయంతి
ఇంకొంచెం గంటా పదంగా ఈ ఒక్కసారి అనండి దయచేసి.
కర్కోటకాయ నలదమయంతి ఋతుపర్ణాయ హృదయం హృదయం నమో నమః.
ఇప్పుడు ఇక్కడ కలిపురుషుడు లేడు, వెళ్ళిపోయాడు. భయపడ్డాడు. ఎందుకు భయపడతాడు? కర్కోటకుణ్ణి తెలిసినా ఉండడు. అందుకే నలదమయంతుల చరిత్ర ఏంటంటారు. కర్కోటకుణ్ణి తలిచినా అక్కడ ఉండడు, నల దమయంతుని తెలిసినా ఉండడు అక్కడ, ఋతుపర్ణుని తెలిసినా ఉండడు అక్కడ, అక్షహృదయాన్ని తెలిసినా ఉండడు, అశ్వహృదయాన్ని తెలిసినా ఉండడు అక్కడ. వెళ్ళిపోయాడు. ఇంత గంటా పదం అన్నారు, ఎప్పుడో ఘర్షణ వదిలేసి వెళ్ళిపోయాడు. ఇంకా ముఖ్యంగా నూట పద్నాలుగు రోజుల నుండి అంటూనే ఉన్నారు. సభ ప్రారంభంలో అంటున్నారు, సభ ముగింపప్పుడు అంటున్నారు. ముగింపప్పుడు ఎలా అంటున్నారు? మూడు మార్లు అంటున్నారు. ఉంటాడు ఇంకా లేడు కాబట్టే నూట పదిహేను రోజుల మహాభారత ప్రవచనం అత్యంత గోప్యంగా కాకుండా మధురాతి మధురంగా జరుగుతుంది ప్రవచనం.
అంగరంగ
ఉన్నారా ఎవరైనా? ఇంతమందికి ఒక్క వాలంటీర్ ఉన్నాడా? నూట పదిహేను రోజులలో ఉన్నాడు. ఒక్క వాలంటీర్ ఉన్నాడు, పరమేశ్వరుడు.
పరమేశ్వర
ఆయన ఏ రూపేణా ప్రమద గణాలను ఇక్కడ పెట్టాడు. ఒరే, వాళ్ళు ఎంతో ఆర్తితో నిష్ఠతో మహాభారతం మీద గౌరవముతో పంచమ వేదం మహాభారతం, వేదాలు చదివేటువంటి జ్ఞానం వాళ్ళకు లేదురా. పంచమ వేదంగా ఇచ్చాము భారతాన్ని, వేదవ్యాసుడు అందించాడు. సంస్కృతాంతర్గతంగా ఇస్తే దాన్ని ఆంధ్రీకరించాలని మహాత్ముడు అక్కడ ఉన్నాడు. అవండి రాజరాజ నరేంద్రుడు, చూడండి, దర్శించండి, నమస్కరించండి. ఆ రాజరాజ నరేంద్రుడి కోరిక మేరకు ఆంధ్రీకరించారు మహాత్ముడు నన్నయ్య గారు, తిక్కన గారు, ఎర్రాప్రగడ గారు, ముగ్గురు కవిత్రయం అంటారు వీళ్ళు. త్రీ అంటే ముగ్గురు ఆంధ్రీకరించారు. ఆంధ్రీకరిస్తే కొందరికి అర్థం కాలే. అర్థం కాక వేదవ్యాసుడు హృదయం కదిలింది. మళ్ళీ కదిలి, అయ్యయ్యో పంచమ వేదం ఇచ్చానే మహాభారతాన్ని, అర్థం కాక నరులు అధర్మాన్ని పట్టుకొని పోతున్నారు, పోవద్దు అని స్వయంగా వేదవ్యాస భగవానుడు గురు రూపేణ చాగంటి కోటేశ్వరరావు గారి రూపేణ వచ్చి ఉన్నారు. అక్కడ ఉన్నారు చూడండి, గురుగారికి నమస్కరించండి. ఆయన వచ్చి అచ్చ తెలుగులో అన్వయించాడు. ఎలా? కన్న తల్లి లాలించి బుజ్జగించి పిల్లవాడికి, ఏమీ తెలియని పిల్లవాడికి అన్నం ఎలా కలిపి పెడుతుందో, పాలు ఎలా పడుతుందో అలాగా వివరించి చెప్పాడు మహాభారతాన్ని. పూజ్యశ్రీ ప్రవచన చక్రవర్తి వాక్స్వరూపులు ఏదైనా ఇవ్వాల్సి వస్తే నా దృష్టిలో, నా అభిప్రాయం పరమ పవిత్రమైనది ఏదైనా మన భారత గడ్డ మీద ఉంది అంటే పరమ పవిత్రమైనటువంటి అవార్డు ఏంటది? పరమ పవిత్రమైనటువంటి అవార్డు ఏముంది మన భారతదేశానికి? ఒకరిది కదా.
పద్మభూషణ్ పద్మ పద్మభూషణ్
ఏ అవార్డు? అది కాదు, అది వీరులకు ఇచ్చింది. భారత రత్న, అది మన గురువు గారికి ఇవ్వాలి. ఎందుకో చెప్పనా? అధర్మం విజృంభిస్తున్న వేళ గురువుగారు చెబుతున్న సమయంలో, ప్రసంగిస్తున్న సమయంలో ప్రత్యక్షంగా కొన్ని వేల మంది విన్నారు, పరోక్షంగా కొన్ని కోట్ల మంది విని ధర్మం వైపు అడుగులు వేశారు, సనాతన ధర్మం వైపు అడుగులు వేశారు, హిందూ ధర్మాన్ని కాపాడుకోబడ్డారు.
అది గురువుగారి యొక్క పుణ్యమని చెప్పవచ్చు. ఎందుకు అంత మృదు మృదువుగా చెప్పాడు. అలాంటి గురువుగారికి ఇవ్వాలనా వద్దా, రావాలనా వద్దా, దానికి అర్హత ఉందా లేదా? కానీ గురువుగారు అలాంటివి పుచ్చుకోడు. గురువుగారికి అలాంటివి ఇష్టం లేదు, అలాంటివి ఆశించడు. అది మహోన్నతమైన శిఖరం. ఏ శిఖరం అది? మహోన్నతమైన శిఖరం. అలాంటి పరమ పవిత్రమైనటువంటి గురువుగారి రుణం మనం తీర్చుకోలేం. అంత సవివరంగా అందించిన మహాభారతాన్ని మనం చెప్పుకొనుచున్నాం.